మిత్రులందరికీ నమస్కారం. మనం present Charlapalli satellite terminal station దగ్గర ఉన్నాం. టెర్మినల్ అంటే టెర్మినేషన్ అనే పదం నుంచి వచ్చింది. టెర్మినల్ టెర్మినల్ అనగా మీనింగ్ ముగింపు. అంటే ట్రైన్లని ఇక్కడి వరకు లాస్ట్. ఎందుకంటే సికింద్రాబాదు స్టేషన్ మీద ప్యాసింజర్ లోడ్ తగ్గించడానికి నగరు శివారు ప్రాంతంలో చర్లపల్లి స్టేషన్ నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేను తర్వాత భాగ్యనగరంలో నిర్మిస్తున్న తొలి terminal station Cherlapally terminal station. రేపు అనగా జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రధాని గారి ప్రధాని మోదీచే ఉదయం పది గంటలకు రేపు ఓపెనింగ్ ఉంది. అందుకే ఈ ఏర్పాట్లు జరుగుతున్నవి. స్టేషన్ని నాలుగు వందల ముప్పై కోట్లతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టేషన్లో మొత్తం నైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. Total nine platforms. Friends, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ ఏరియా. చర్లపల్లి ప్లాట్ఫామ్కి లోపలికి ఎంటర్ అయ్యే ఏరియా. ఇక్కడ ఆరు బుకింగ్ కౌంటర్లు ఉంటాయి. ఏసీ, నాన్ ఏసీకి విశ్రాంతి గదులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం గ్లాస్ సెట్టింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎంట్రీ లోపల వైపు. ఫ్రెండ్స్, ప్రెజెంట్ మనం బుకింగ్ కౌంటర్ దగ్గర ఉన్నాం. ఒకసారి చూడండి బుకింగ్ కౌంటర్ ఏ విధంగా ఉందో. ఇదే బుకింగ్ కౌంటర్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే car parking area, bike parking area కోసం చాలా ప్లేస్ను కేటాయించడం జరిగింది. ఒకసారి చూడండి. ఈ టెర్మినల్ స్టేషన్లో రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఒకదాని విడ్త్ వచ్చేసి సిక్స్ మీటర్స్, ఇంకో దాని విడ్త్ వచ్చేసి ట్వెల్వ్ మీటర్స్. ఇప్పుడు మనం ప్రెసెంట్ చూస్తున్నది సిక్స్ మీటర్స్ విడ్త్. ఇది చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇది రెండవ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. దీని విడ్త్ వచ్చేసి ట్వెల్వ్ మీటర్స్. ఇది రైల్వే బోగీల మెయింటెనెన్స్ షెడ్డు. అంటే రైల్వే బోగీలు రిపేర్ కానీ మెయింటెనెన్స్ కానీ అన్నీ ఇక్కడ నుంచే జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, మెయింటెనెన్స్ షెడ్కు బోగీలు అన్నీ వెళ్తున్నాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.